24 రూపాయలు.
24 రూపాయల? 20 వేసుకో.
గిట్టదు బాబు.
సరే, 22 రూపాయలకి డజన్ ప్యాక్ చేయి.
పల్లీలు బాబు, పల్లీలు పల్లీలు బాబు, పల్లీలు రాజమాల్.
అలాగే బాబు.
ఆవు బాబు, ఆవు బాబు, పల్లీలు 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 బాబు.
నిన్నెక్కడో దేకినట్టుందే.
గల్లీ గల్లీ తిరిగి అమ్ముతుంటాం, కాడిని చూస్తుంటావు గానీ ఈ బట్టలను తీసుకా, బోని మీదే.
బోణి నాదేనా? ఎంతవరకు అవలా? అప్పు ఎంత?
2 రూపాయలు 2 రూపాయలు 2 రూపాయలు 2 రూపాయ.
ఇదేంటి పైన లావుగా ఉంది, లోపలంతా డొల్లే, దీనికి 2 రూపాయల?
కాయలకి ఏంటంటే జర పట్టుకుని చూసుకో బిడ్డ. కష్టపడేటోళ్ళం కానీ ఊరికి దొబ్బేటోళ్ళం కాదు, జర లోపల చూసుకో. పైసా నీకాలో.
సర్లే, ఎక్కువ దప్పదు కానీ 100 రూపాయలకి చిల్లరుందా?
జల్దీ తెస్తా.
ఏం బాబు, శంకాయలు కావాలా?
ఇందాక బండి దగ్గర నిలబడ్డ పిల్ల నీ కూతురా?
నా ఇంకా పెళ్ళే కాలేదు బాబు. అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు.
మన పిల్ల?
ఆ పిల్ల ఎవరో మీకు జల్లగొట్టి వెళ్ళిపోయి ఉంటది బాబు.
అమ్మ దొంగ!
బాబు, డజన్ బత్తాకాయలు ప్యాక్ చేశా.
డబ్బులు లేవు, ఆ పిల్ల దొబ్బుకెళ్ళిపోయింది.
బాబా ధర్మం చేయండి బాబా. బాబా ఏయ్ బాబా, ఒక్క రూపాయి ధర్మం చేయి బాబా. బాబా
రూపాయి 10 రూపాయలు ఇస్తాను పక్క సార్.
ఆ పిల్ల గుడ్డిది కదా, సరిగ్గా అక్కడ ఎలా కొట్టింది?
బాబా కొయ్ హే బాబా, ఆంఖే నై బాబా, ఏ కూల్ డ్రింక్ దేనా బాబా, ఐసు లెగ్గు లేని దాన్ని బాబా.
నిన్న ఒక పిల్ల పల్లీలంటూ నా దగ్గర 100 రూపాయలు దొబ్బుకెళ్ళింది. మన తాలూకేనా?
పక్క తాలూకా బాబా. మా ఫాదర్ సెకండ్ ఫ్యామిలీ అయి ఉంటుంది బాబా.
పాపం, దేవుడంతటి దయలేని వాడు మిల్క్ కారే బుగ్గలిచ్చాడు, జలుబు పడిశం లేని ముక్కిచ్చాడు, అందమైన పెదాలిచ్చాడు. ఈ ఒక్క కళ్ళు ఒక లెగ్గుంటే ఆంధ్రాన్ని దున్నేసేదానివే.
అవును బాబు, భగవంతుడికి బీటింగ్ హార్ట్ లేదు బాబు.
తొందరపడి భగవంతుడి తిట్టమాకు. ఇక్కడికి 1 కిలోమీటర్ దూరంలో బిల్డప్ స్వాములు వారు ఉన్నారు. ఆయన మిర్చి పసరు పోస్తే నీకు కళ్ళొస్తాయి. పద, తీసుకెడతాను.
బాబు ధర్మం చేయండి బాబు.
అమ్మయ్యా, మైథిలి పందెం ఓడిపోయేటట్టుగా ఉంది. 3 సార్లు లాయర్ గారిని చీట్ చేస్తానంది, మూడోసారి ఓడిపోయింది. ఇక దాని బట్టలిప్పి బ్రాసరీ కడ్రాయర్తో దాన్ని బజారంతా తిప్పాలి.
స్వాముల వారి దగ్గరికి చేపల దగ్గరికి తీసుకొచ్చావేంటి?
పసరు పొయ్యక ముందే చూపు వచ్చేసినట్టుందే.
అమ్మో, కనిపెట్టేసినట్టున్నాడు. చేప తోలినట్టు తోతాడేమో.
రావాలి లాయర్ గారు, బయటికి రావాలి. లాయర్ గారు బయటికి రావాలి. లాయర్ గారు బయటికి రావాలి.
ఆపండి. ఏమిటి కొంపల మీద పడి డబ్బులు వాయిస్తున్నారు?
ఈ సిటీ రౌడీ లేడు, పాండుగాడికి నేను బాగా నచ్చానంట, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఈ విషయం ఊరంతా డప్పు కొట్టి చెబుదామని.
ఎందుకు అనవసరంగా శ్రమ? 10,000 పారేస్తే టీవీలో చెప్తారుగా.
సిగ్గులేదు, నువ్వు చేసుకోవాల్సిన పిల్లని ఎవడో గన్నయ్య గారు చేసుకుంటానంటే సన్నాయి ఉత్తావా?
చూడు, నన్ను చేసుకున్నావు అనుకో, ఎవడన్నా నీకు కన్ను కొడితే వాడి మీద కేసు పెట్టి కోర్టు గిడిచి గొంతు నొప్పి పుట్టే వరకు వాదించి శిక్ష వేయించాలి. అదే ఆ రౌడీగాడు అనుకో, అసలు కన్ను కొట్టిన శాంతినే లేపేస్తాడు. నా మాట విని వాడితో సెటిల్ అయిపో.
అయ్యయ్యో, ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుందమ్మా, వేసుకోమ్మా, ఇవ్వరా?
ఏం పర్వాలేదు, మీ మనవడు నన్నే పెళ్లి చేసుకుంటారని డిక్లేర్ చేయాలి.
లేకపోతే
ఇప్పుడు ఒకటి విసిరాను కదా, అలాగే ఒక్కొక్క గుడ్డ తీసి విసిరి పారేస్తాను.
అయ్యో, తొందరగా ఒప్పేసుకోరా.
అన్ని అబద్ధాలక్క.
విసిరండి.
రే తమ్ముడు, ఇదేదో సామూహిక అవస్థ నిరసనలా ఉందే.
అంతవరకేనక్క, ఆ పైన తీయమని చూద్దాం.